జై భవాని. ఈరోజు మనం రాజమండ్రి నుంచి విజయవాడకి అయితే తిరుపతి కాకినాడ తిరుపతి ఎక్స్ప్రెస్లో అయితే ట్రైన్ జర్నీ చేయబోతున్నాం. మనం ఇప్పుడు మాల వేసుకున్నాం కదా, విజయవాడ దుర్గమ్మ గుడికి వెళ్ళి మాల చూపించి నెక్స్ట్ రాజమండ్రి కోసం కూడా ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చా, అది కూడా చెప్తాను అదేంటన్నది నెక్స్ట్ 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 వచ్చే వీడియోలో దాన్ని చెప్తాను. జై భవాని. రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. మనకు రిజర్వేషన్ లేదు, రిజర్వేషన్ బోగిలు ఎక్కాము. ఇప్పుడు దిగే జనరల్కి మళ్ళీ వెళ్ళాలి. జై భవాని. మనకి రాజమండ్రి రైల్వే స్టేషన్ కొత్తగా ఒక అప్డేట్ అయితే నేను అనుకుంటున్నా, మరి నాకైతే ఇంకా ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో లేదండి. బట్ నేను ఏమనుకుంటున్నానంటే మనకి ఆ రోడ్ నుంచి వచ్చే రోడ్డు ఉంది చూసారా, రైల్వే స్టేషన్ దగ్గర రోడ్డు, ఆ రోడ్ని మొత్తాన్ని కూడా బ్లాక్ చేసి మనకి పక్కనే ఒక అపార్ట్మెంట్ ఉంటుంది, ఆర్కే అపార్ట్మెంట్ ఏదో మొత్తానికి, ఆ అపార్ట్మెంట్ పక్క నుంచి రోడ్డు రోడ్డు వేసి ఇదంతా కూడా డెవలప్ చేస్తారనుకుంటా. ఇంకా ఎక్స్ట్రాగా ట్రాక్టర్ కూడా వేసి, లేదంటే కనుక మనకి అదే బిల్డింగ్ కట్టాలి కదా రాజమండ్రిలో కొత్తగా, అలాగా అక్కడికి చేస్తారు రైల్వే స్టేషన్. చూద్దాం, ఇంకా పూర్తి స్థాయి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే ఇంకా లేదు, కానీ నాకు నేనైతే అనుకుంటున్నాను అలాగని. చూద్దాం భవిష్యత్తులో ఎలా జరుగుతుందో లేదా అనేది. కొవ్వూరు రైల్వే స్టేషన్ అయితే మరి మనం స్కిప్ చేయబోతున్నాం. మనకి స్పెషల్ ట్రైన్స్ చాలానే వేశారు, బట్ మనం ఏ స్పెషల్ ట్రైన్ అందుకోలేకపోయాం. ఇదేదో జనరేటర్ కార్ పార్సిల్ వ్యాన్ అండి ఏదో. Skipping Kovvur railway station. మానవాడైతే మాత్రం మామూలుగా కొడతలేదండి, బండి తీసుకెళ్తున్నాడు. వంద కాదు కానీ ఒక తొంభై అలా తీసుకెళ్తున్నాడు. స్పీడోమీటర్ పని చేయట్లేదు, ఎందుకంటే చూపించడానికి చూపిద్దాం చూపిస్తాం ఒక్క నిమిషం మీకు స్పీడోమీటర్లో మొత్తం చూపిస్తాను. ఆ నెట్ వస్తే మొత్తం చూపిస్తాను స్పీడోమీటర్. జై భవాని. ఈరోజు మన మన జర్నీ వచ్చేసి లగేజ్ ర్యాక్లో సాగుతుందండి. లగేజ్ ట్రాక్లోకి వచ్చాం మనం. ఫస్ట్ టైం లగేజ్ ర్యాక్ అంతకుముందు ఒకసారి విజయ విజయవాడ నుంచి తిరుపతి ఎక్కినప్పుడు ఎక్కా, మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నాను. కట్టుకుంటారు బాగుంది. అమ్మదయ్య అంటే అన్నీ ఉన్నట్టే అంటారు. నిజంగా నాకు ఈరోజు అమ్మదయ్య ఉందండి. కేవలం నలభై నిమిషాల్లో మా నలుగురికి దర్శనాలు అయినాయి. ఇగోండి మా బావకి, ఈ మిగతా ఇద్దరు భవానీలకి అందరికి కూడా నలభై నిమిషాల దర్శనం అయింది. ఇంత దర్శనం ఎప్పుడు కూడా నా జీవితం ఎప్పుడు అవ్వలేదు. నిజంగా ఈరోజు అమ్మవారి దయ నా మీద చాలా ఉంది. జై దుర్గా భవానీకి.
జై దుర్గా భవానీ మాతాకి జై.
ఏపవరం నుంచి వచ్చిన గూడా సత్యవతి గారు, కళా సత్యవతి గారు, కళా సత్యవతి గారు, మీరు ఎక్కడ ఉన్నా కనకదుర్గా నగర్ ఎదురుగా ఉన్నా.
మీరు నార్మల్గా ఎప్పుడైనా దర్శనానికి వస్తే కనుక నా మినిమంలో మినిమం ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుతుందండి. బట్ నాకైతే కనుక కేవలం ముప్పావు గంట అంటే నలభై నిమిషాల్లో దర్శనం అయితే అయిపోయింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. నిజంగా అమ్మవారిని చూసిన తర్వాత నేను నడిచిన అంతా కూడా మొత్తం నిమిషాల్లో ఎగిరిపోయింది నా బాధ అంతా కూడా. కానీ దర్శనం బాగా జరిగిందండి. మీరు ఎవరైనా రావాలనుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ లైన్లోనే వెళ్ళిపోకుండా దగ్గరలో ఉన్న దారిని ముందు మీరు దగ్గర దారి చూసుకుంటే కనుక తర్వాత మీకు వెసులుబాటు ఉండే ఏరియా నుంచి మీరు వెళ్ళారంటే బేగా దర్శనం అయితే అవుతుంది. జాగ్రత్తగా వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, తొక్కిసలాటలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు పడకుండా రండి.